అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ are మంజుల. నేను నకిరేకల్ పట్టణంలో శ్రీ శ్రీనివాస నర్సింగ్ హోంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక గైనకాలజిస్ట్గా పనిచేస్తున్నాను. అలాగే నేను నల్గొండ ఓల్డ్ డిస్టిక్ నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘానికి వైద్యుర అది సంఘానికి అధ్యక్షురాలుగా కూడా వ్యవహరిస్తున్నాను. మాము ఈ మేము ఈ నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం తరపు నుంచి మరియు మా హాస్పిటల్ తరపు నుంచి కూడా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా మేము నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగానే రేపు మనకు మనం జరుపుకునే గొప్ప దినం ఏంటంటే మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదో తారీఖున మనం అందరము ఘనంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. ఇది ఎందుకు చిహ్నం అంటే మహిళ యొక్క అభివృద్ధి, మహిళ యొక్క ఏమంటారు పురుషులతో సమానంగా హక్కుల్ని సాధించుకోవడంలో మనం ఎంతో మంది మహిళామణుల యొక్క ఘనమైన మహిళామణుల యొక్క సమిష్టి కృషి వల్ల ఆ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మహిళ ఇప్పటికీ ఎంతో సాధించింది, అయినా కూడా టిప్ ఆఫ్ the iceberg అంటారు. అంటే ఒక మంచు పలక నీటిలో కొంచెమే తేలుతుంది, మిగతా తొమ్మిదంతులు మనకి లోపలనే ఉంటుంది. అలానే మన అభివృద్ధి కూడా ఇంకా వన్ ఎయితే ఉంది, ఇంకా సెవెన్ ఎయిత్ మనం జరుపుకోవాల్సిన అంటే సాధించాల్సిన అవసరం ఉంది. మహిళ తన యొక్క వంటింటి నుంచి అంతర్జాతీయంగా ఎంతో ఎదిగింది. అలాగనే మనకి ఆకాశమే హద్దుగా తను ఎదుగుతూ ఉంది అన్ని రంగాలలో. అంటే న్యాయవాదిగా, ఒక వైద్యురాలిగా, ఒక టీచర్గా, ఒక మంచి కుటుంబంలో ఉండే ఒక తల్లిగా, చెల్లిగా, ఒక సామాజిక వ్యవహారికంగా, ఒక రాజకీయ నాయకురాలిగా ఎన్నో వివిధ రంగాలమైన కృషి. ఇప్పుడొచ్చే మనకు కొత్త కొత్త వృత్తులు అంటే సాఫ్ట్వేర్ కానివ్వండి, ఇంకా బాగా రీసెర్చ్ వర్క్ కానివ్వండి, ఇట్లా ఎన్నో రంగాలలో కూడా మహిళ తనంత తా తనకు తాను మించిగా ఎదుగుతున్నది. ఇలాంటి ఎదుగుదలని ప్రతి ఒక్క మహిళ అందుకోవాలి అంటే రెండు విధానాల్లో మనము దృష్టి పెట్టాల్సి వచ్చింది. ఒకటి విజ్ఞానము, రెండవది ఆత్మనిర్భరం. ఈ రెండు మనం పుణికిపుచ్చుకున్నట్టయితే మనం ఒక బటర్ఫ్లై అంటే ఒక సీతాకోక చిలుకలాగా మనము మన యొక్క రెక్కలను విప్పుకొని మనం ఆ అభివృద్ధిని సాధించడానికి ఎంతో మనకి అది ఎంతో దూరంలో మనలో ఉండదు, అంతా మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మహిళలందరికీ మరొకసారి ఈ మహిళ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ వారు వారు వాళ్ళు చేస్తున్న పనిలో నిష్ణాతులై ఇంకా మిగతా మహిళల అభివృద్ధి కోసం కూడా పాటుపడాలని ఈ ఈ టీవీ ద్వారా నేను అందరికీ కోరుతూ మరి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.